హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడైతే పిల్లల కోసం పిట్టు అయితే తయారు చేస్తున్నాను. రాగి పిండితో పిట్టి తయారు చేస్తున్నానండి. అంటే అమ్మమ్మ వాళ్ళు పద్ధతిలో అయితే పిట్టిని తయారు చేస్తున్నాను. ఇదైతే చాలా పిల్లలకి బలము. మీరు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ముందైతే ఒక దబరలో వాటర్ పోసేసి ఒక నేత క్లాత్ని ఇలా అయితే కట్టేసుకోవాలి. క్లాత్ని మాత్రం తడుపుకోవాలండి. తడుపుకొని ఇలా కట్టుకోవాలి. తర్వాత మనకు తగినంత రాగి పిండిని తీసుకొని అవి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. బాగా ఎక్కువ కలిపేసుకోకూడదు, కొంచెం కొంచెం కలుపుకోవాలి. అయితే ఈ రాగి పిండి మాకు చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళైతే పిట్టే పిట్టు రూపంలో ఇలా చేసేవాళ్ళు. ఆ పద్ధతి అయితే మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను ఎలా నీళ్లు చల్లుకుంటూ ఎలా చేస్తున్నానో అదే విధంగా చేయాలి. మనం పిట్టు బాగా రావాలంటే కలిపే పద్ధతిలోనే బాగా వస్తుందండి. చూడండి, నేను ఎలా కలుపుతుందని ఉండలు రాకుండా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. రాగి పిండి ఊరకనే ఉండలు కట్టేస్తుంది కదా, మనకి ఉడికినప్పుడు అలా ఉండలు లేకుండా ఉండాలంటే ముందు ఇలా కలిపేటప్పుడే ఉండలన్నీ నలుపుకుంటూ క్లియర్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా వచ్చినప్పుడు మాత్రమే ఇందాక క్లాత్ రెడీ చేసుకున్నాం కదా, ఇంకా ఆ క్లాత్లో అయితే పెట్టేసేసుకోవాలండి. పెట్టే పెట్టేసుకొని ఆ వాటర్కి అదంతా ఉడికిద్ది. కింద వాటర్ పోసాం కదా దబర్లో, ఇంక ఈ క్లాత్కి అయితే ఇదంతా పెట్టేసి దాన్ని అయితే క్లోజ్ చేసేసుకోవాలి. చూడండి, నేను ఎలా చేస్తున్నానో అదేవిధంగా పిండి అంతా పెట్టేసేసుకోవాలి. క్లాత్ని తడిపాం కాబట్టి ఆ ఆ తడి కింద ఉన్న వాటర్ తడి మొత్తం అయితే ఉడికిపోతుందండి. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు, పిల్లలకి చాలా బలము. పెద్దవాళ్ళైనా సరే ఇవి ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు రాగి పిండితో సంగటి, రాగి పిండితో జావా, రాగి పిండి రొట్టెలు ఇవ ఇలాగే తయారు చేస్తారు కదా. ఇదే ఈ ఈ స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. ఇంక ఇలా పెట్టేసేసుకొని క్లాత్ని అయితే క్లోజ్ చేసేసుకోవాలి నేను చూపించే విధంగా. మనకి పిట్టు బాగా రావాలంటే పిండి కలిపేటప్పుడే చేసే విధానమే పిండి పిట్టు అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, ఇంక ఈ విధంగా అయితే క్లాత్ అయితే క్లోజ్ చేసేసుకొని ఇంకో దబర తీసుకొని ఇలా అయితే క్లోజ్ చేసేసుకోవాలి, ఆవిరంతా బయటికి పోకుండా. దీన్ని అయితే పొయ్యి మీద అయితే పెట్టేసానండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత చూసేద్దాం ఎలా ఉందో. చూడండి, నేనైతే చూడండి క్లాత్ ఓపెన్ చేస్తున్నాను, ఎలా వచ్చిందో చూడండి. మనం ఒక పది నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలు చాలండి. పది నిమిషాలు లోపు ఒకసారి చూసుకోవచ్చు. పదిహేను నిమిషాలు పది పదిహేను నిమిషాల మధ్యలో మనం చూసుకోవచ్చు ఉడికిందా లేదని. ఉడికితే మాత్రం తీసేసుకోవచ్చు అండి. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. నేను గెంటి పెట్టి ప్లేట్లు అయితే వేస్తున్నాను. బాగా వేడిగా ఉంది కదా. అయితే చూడండి, నేను గెంటి పెట్టి కల కలిపేటప్పుడే పొడి పొడిలాడుతుంది, మీరు గమనించండి.
పిండి కలిపేటప్పుడే ఈ ప్రాసెస్ చాలా కొంచెం చేసే విధానమే దాంట్లో ఉంటుందండి. పిండి కలిపే పద్ధతిలోనే ఉంటుంది. చూడండి ఎలా ఉందో. దీంట్లోకి ఏమీ లేదండి, బెల్లం, కొబ్బరి, నెయ్యి, యాలకులు ఇవేనండి దానికి వాడే వస్తువులు. అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఎంత బాగుండిద్దో చూడండి. ఆరోగ్యానికైతే చాలా మంచిది, పిల్లలకైతే చాలా చాలా మంచిదండి. కనీసం వారంలో ఒకసారైనా సరే, పదిహేను రోజులకు ఒకసారైనా అయితే సరే ఇలా అయితే టిఫిన్కి బదులు ఇవైతే పెట్టండి, చాలా బాగుంటుంది. ఇంక యాలకులు కొబ్బరి మిక్సీ పట్టేసుకొని అవైతే కలిపేస్తున్నాను. ఎవరో టేస్ట్ తగ్గట్టు వాళ్ళైతే కలిపేసుకోండి. మేము తీపి ఎక్కువ తింటాము, ఇంక అందుకని ఎక్కువ పట్టేసేసాను నేను. అర కేజీలో పావు కిలో అయితే నేను మిక్సీ పట్టానండి. ఒక కొబ్బరి ఒక కొబ్బరి చిప్పు ఉండిద్ది కదా, అదైతే పట్టాను. రెండు యాలకులు వేసేసుకొని ఇంకా మొత్తం కలిపేసిన తర్వాత చూడండి, నెయ్యి వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. మీరైతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.